నమస్తే, welcome to the View Point. Saiyaara hit, Sandeep వంగాకు thanks చెప్పిన దర్శకుడు. ఇటీవల ప్రేక్షకుల ఆదరణను సొంతం చేసుకున్న సినిమా సయ్యారా చిన్న సినిమాగా విడుదలై సినీ ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంటోంది. ఈ మూవీ విజయం సాధించడంపై సందీప్ వంగాకు దర్శకుడు మోహిత్ సూరి ధన్యవాదాలు తెలిపారు. ఈ సినిమా విజయం సాధిస్తుందని మొదట నమ్మింది సందీప్ రెడ్డి వంగా అని పేర్కొన్నారు. బహిరంగంగా దీనికి మద్దతిచ్చి పోస్టు పెట్టింది కూడా ఆయనే. నేను ఎంతో ఆరాధించే దర్శకుడు. ఆయన కథలను తెరకెక్కించే విధానం అంటే నాకెంతో ఇష్టం. ఆయన నుంచే స్ఫూర్తి పొందుతాను. ఏ విషయాన్నైనా నిర్భయంగా చెప్తారు. దాన్ని నేను గౌరవిస్తాను. ప్రజల హృదయాలను హత్తుకునేలా సినిమాలు తీస్తారు. అందుకే ఆయన కథలకు అందరూ కనెక్ట్ అవుతారు. మీలాంటి వారి అడుగుజాడల్లో నడవడం నాకెంతో గర్వంగా ఉంది. ఎప్పటికీ మీకు అభిమానిని అని సందీప్ వంగాకు ధన్యవాదాలు తెలిపారు. ఇక సయ్యారా ట్రైలర్ రిలీజ్ అయిన రోజే సందీప్ వంగా తన సోషల్ మీడియా వేదికగా ప్రశంసలు కురిపించారు. దీన్ని మొదటి రోజు మొదటి షో చూస్తారని హామీ ఇచ్చారు. ఈ సినిమా మోహిత్ సూరి చేసిన మ్యాజిక్ అన్నారు. ఎలాంటి ప్రచారం లేకుండా విడుదలైన సయ్యారా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. జూలై 18న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఇప్పటి వరకు దాదాపు 150 కోట్ల రూపాయలు వసూలు చేసింది.